భగవాన్ అంటున్నారు, భగవాన్ ఒకసారి కొన్ని కొన్ని మాటలు సరిగ్గా చేత్తోడు కొట్టినట్టు ఉండదు, మొట్టికాయ మొట్టినట్టు ఉండదు కొన్ని మాటలు. ఒకసారి చేత్తోడు లంబకాయ కొట్టినట్టు ఉండదు కొన్ని మాటలని, నెత్తి మీద మొట్టికాయలు మొట్టినట్టు ఉంటాయి. పూర్వం మేస్టర్లు అలా మొట్టికాయలు మొట్టేవారు. ఇప్పుడు మొట్టికాయలు మొట్టితే మేస్టర్లను జైల్లో పెట్టేలా ఉన్నారు. పూర్వం మేస్టర్లో పాపం నెత్తి మీద మొట్టికాయలు మొట్టేవారు ఎక్కువ. ఇప్పుడు మొట్టికాయలు మొట్టకూడదు, ముడితే జైల్లో పెడతారు మాస్టర్. ఇక్కడ భగవాన్ అంటున్నారు, నువ్వు లోకంలో ఉన్న దుఃఖం గురించి నువ్వు ఆలోచిస్తున్నావు రైటే, ఇప్పుడు ఎందుకు నువ్వు దుఃఖం లేకుండా ఉన్నావు? ఇది అక్కడ ప్రశ్న. నువ్వు లోకంలో దుఃఖం అంతా తీసేస్తానంటున్నాడు వీడు. ఎవడండి వీడు? సరే, లోకం విషయం ఆలోచిద్దాం. నువ్వు దుఃఖం లేకుండా అశాంతి లేకుండా నువ్వు ఉన్నావా? నువ్వు ఉన్నావు చెప్పు. నువ్వు దుఃఖం లేకుండా ఉన్నావా? అశాంతి లేకుండా ఉన్నావా? నీ దుఃఖాన్ని నువ్వు తీసుకోలేకపోతున్నావు, నీ అశాంతి నువ్వు తీసుకోలేకపోతున్నావు, నీ శవబుద్ధి నువ్వు పోగొట్టుకోలేకపోతున్నావు. ఇంకెవరిని ఉద్ధరిస్తావు నువ్వు? నీకు తినటానికి అన్నం లేదు, నీకు తినటానికి అన్నం లేదు, అన్నసత్రం పెడతానంటావేంటి? నీకే తినటానికి సాపాటు లేదు, నీకే తినటానికి అన్నం లేనప్పుడు అన్నసత్రం పెడతానంటావేంటి? నీకు ఇప్పుడు నీకు దుఃఖం లేదనుకో, పోనీ లోకంలో ఉన్న దుఃఖానికి నువ్వు తీసేయగలవు. నువ్వు అశాంతితో బాధపడుతున్నావు, నువ్వు దుఃఖంతో చెప్పుకొని నువ్వు దుఃఖం లేకుండా ఉన్నావా? అశాంతి లేకుండా ఉన్నావా? టెన్షన్ ఫ్రీగా ఉన్నావు, నువ్వు టెన్షన్ లేకుండా ఉన్నావా? చెప్పుని, టెన్షన్ లేకుండా ఉన్నావా? ఇప్పుడు సుజాతకి 100 కోట్ల ఆస్తి ఉందనుకోండి, ఉన్నా లేకపోయినా అనుకుందాం, లెక్కల్లో ఎక్స్ అనుకోండి, వై అనుకోండి అని చెప్తా ఉంటారు. ఇప్పుడు సుజాతకి 100 కోట్లు ఉన్నాయని ఊరికి అనుకుందాం, ఉందో లేదో ఊరికి అనుకుందాం, ఉందనుకోండి. అలాగని టెన్షన్ లేకుండా ఉందా? నాకు టెన్షన్ లేదు అని సుజాత చెబుతుంది అనుకోని బాడీ లాంగ్వేజ్ చెప్పేస్తుంది. అదే ఇక్కడ భగవాన్ చెప్పి నువ్వు దుఃఖం లేకుండా ఉన్నావా, లోకంలో దుఃఖం అంతా తీసేస్తానంటున్నావు. సరే, నువ్వు అసలు నీ మాట ఏంటి చెప్పు. ఎవరిలో గొడవలు కూడా, ఎవరిలో కూడా నీకు లోకం కూడా, నువ్వుంటే లోకం ఉంది కానీ నువ్వు లేకుండా లోకం లేదు. నువ్వుంటే లోకం ఉంది, నువ్వుంటే దేవుడు ఉన్నాడు, నువ్వుంటే దుఃఖం ఉంది. ఇవన్నీ నువ్వు వచ్చాక ఇవన్నీ వస్తున్నాయి. నువ్వు లేకుండా దుఃఖం లేదు, నువ్వు లేకుండా లోకం లేదు, నువ్వు లేకుండా దేవుడు లేడు. నువ్వు వచ్చాక ఇవన్నీ వస్తున్నాయి. అంచేది నువ్వు దుఃఖంలోంచి బయటికి రా. ముందు నీ బాధలోంచి నువ్వు బయటికి రా, నీ టెన్షన్లోంచి నువ్వు బయటికి రా. అది ప్రపంచం నువ్వు వస్తే, నీ టెన్షన్లోంచి నువ్వు బయటకు వస్తే, నీ దుఃఖంలోంచి నువ్వు బయటకు వస్తే, నీ అశాంతిలోంచి నువ్వు బయటకు వస్తే, అది ప్రపంచం నీకు వేరుగా ఉన్న బుద్ధి కూడా, ప్రపంచం నాకంటే వేరుగా ఉందనే బుద్ధి కూడా పోతుంది అన్నాడు. అంత దూరం వెళ్ళిపోతావు నువ్వు. దుఃఖం లేని స్థితికి నువ్వు వెళ్ళేటప్పటికీ ప్రపంచం నాకంటే వేరుగా ఉందనే బుద్ధి కూడా నీకు నశిస్తుంది అన్నాడు. అది జ్ఞానం యొక్క వైభవం.
నువ్వు ఎప్పుడైతే సారోల స్టేట్కి వెళ్ళావో, టెన్షన్ స్టేట్కి వెళ్ళావో, నీకు అర్థమవుతుందండి. ఎప్పుడైతే నువ్వు అశాంతి లేని స్టేట్కి వెళ్ళావో అప్పుడు నీకు అసలు దుఃఖం, నీ ప్రపంచం నీకంటే భిన్నంగా ఉంది, దేవుడు ఎక్కడో ఉన్నాడు, ప్రపంచం నాకంటే భిన్నంగా ఉందని ఆ బుద్ధి పోతుంది నీకు అన్నాడు. ఆ పాడు బుద్ధి పోతుంది నీకు. నేను శరీరం లోపల ఉన్నాను, నా బయట ప్రపంచం ఉంది, ఎక్కడో దేవుడు ఉన్నాడు, ఇదంతా పోతుంది. ఇదంతా నువ్వు కల్పించుకుందంతా పోతుంది. నీకు ఎప్పుడైతే జ్ఞానం కలిగిందో అప్పుడు నువ్వు కల్పించుకున్నదంతా పోతుంది. వీళ్ళకి ఏం చేస్తారంటే చాలామంది ప్రపంచంలో బాధ రాకపోయినా, నిజంగా రాకపోయినా వీళ్ళ బాధ ప్రపంచానికి, వీళ్ళ బాధ ప్రపంచంలో ఉందని చెప్తూ ఉంటారు వాళ్ళు. అది గమ్మత్తు ఏంటంటే వీళ్ళ అశాంతే ప్రపంచం యొక్క అశాంతిగా కనిపిస్తూ ఉంటుంది, వీళ్ళ దుఃఖమే ప్రపంచం యొక్క దుఃఖంగా కనిపిస్తుంది. వీళ్ళ అశాంతే. ఇప్పుడు మన అందరికీ అశాంతి ఉంది కదా, మన అశాంతే ప్రపంచంలో కనిపిస్తుంది. మన అశాంతే ప్రపంచంలోని అశాంతి, మనలోని దుఃఖమే ప్రపంచంలోని దుఃఖం. మనం మన అశాంతి లేకుండా చేసుకుంటాం అనుకోండి, మనం మనకు దుఃఖం లేకుండా చేసుకుంటాం అనుకోండి, అలా ప్రపంచం అంటూ ఒకటి ఉందని మనకి ప్రపంచం అంటూ ఒకటి కనిపించదు మనకంటే వేరుగా. నీ అశాంతే ప్రపంచం యొక్క అశాంతి, నీ దుఃఖమే ప్రపంచం యొక్క దుఃఖం. నీకు నువ్వు దుఃఖం లేని స్థితికి వచ్చినప్పుడు, నువ్వు అశాంతి లేని స్థితికి వచ్చినప్పుడు ఆ ప్రపంచం నీకంటే వేరుగా ఉందని బుద్ధి కూడా నీకు పోతుంది. నీ లోపల ఉన్నదే బయట కనిపిస్తుంది, నీ లోపల ఉన్న దుఃఖమే లోకంలో కనిపిస్తుంది, నీ లోపల ఉన్న దుఃఖమే లోకంలో కనిపిస్తుంది, నీ లోపల ఉన్న అశాంతే లోకంలో కనిపిస్తుంది. అందుకే మన వాళ్ళు చెప్తారు, ధర్మరాజుకి ఈ సృష్టిలో ఒకడు చెడ్డవాడు కనపడలేదు, దుర్యోధనుడికి ఒక మంచివాడు కనపడలేదు. ఈ సృష్టిలో ఒక చెడ్డవాడు కనపడలేదు ఎవరికండి? ధర్మరాజుకి. దుర్యోధనుడికి ఒక మంచివాడు కూడా కనపడలేదు. అంటే నీ లోపల ఉన్నదే బయట కనిపిస్తుంది, నీ లోపల లేనిది బయట ఏం కనపడదు. నీ లోపల ఉన్న దోషమే బయట కనిపిస్తుంది. నీ లోపల దోషం లేనప్పుడు నీకు బయట దోషం ఏం కనపడదు అసలు. నీ లోపల ఉన్నదే బయట కనిపిస్తుంది, నీ లోపల లేనిది బయట ఏం కనపడదు.